జగన్ తిరుమల పర్యటనకు రావాలి అని చెప్పి నిర్ణయం తీసుకోగానే తనను ద్వేషించే చాలామంది దాన్ని ఎలాగోలా వివాదాస్పదం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు రకరకాలుగా. అండ్ కొందరు చాలా కన్వీనియంట్గా ముందుకు తీసుకొస్తున్నది డిక్లరేషన్ అని చెప్పి ఒక వివాదాన్ని తీసుకొని వస్తున్నారు. సరే, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం నిబంధనల ప్రకారం, దేవాదాయ శాఖ నిబంధనల ప్రకారం ఏవి ఉంటే అవి ఎవరైనా ఖచ్చితంగా ఫాలో కావాల్సిందే. అందులో అయితే రెండో మాటకు తావలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎక్స్ కావచ్చు, వై కావచ్చు, జెడ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అది ఫాలో కావాల్సిందే. And at the same time ఈ నిబంధనలు ఇంతకుముందు ఏం చెప్పాయి, ఇంతకుముందు ఆ నిబంధనలు ఎలా ఫాలో అయ్యారు అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసమే కొత్త వివాదాలు కనుక సృష్టిస్తే అది డెఫినెట్లీ అన్యాయమే. ఇంతకుముందు నిబంధనలు ఏం చెప్పాయి, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ నిబంధనల ప్రకారం అలో చేశారు, అవి కూడా పరిగణలోకి తీసుకోవాలి. And at the same time and at the same time Jagan గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా రెండు వేల ఇరవైలో చంద్రబాబు నాయుడు గారు కొందరితో హైకోర్టులో కేసు వేయించారు. జగన్ గారు డిక్లరేషన్ ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత వెళ్ళాలి అని. అప్పుడు కూడా దీని మీద హైకోర్టు విచారించింది. అది కూడా అది కూడా జస్టిస్ బట్టు దేవానంద్ గారు ఈ పిటిషన్ను విచారించారు. చంద్రబాబు గారు వేయించినటువంటి పిటిషన్ని విచారించి అన్ని నిబంధనలను పరిశీలించి అన్నిటి మీద అంటే అందరి దగ్గర నుంచి నివేదికలు తెప్పించుకొని వాళ్ళ వివ దా దాని మీద అభిప్రాయాలు తెలుసుకొని నిబంధనలు ఏం చెప్తున్నాయి, రూల్స్ ఏం చెప్తున్నాయి, అన్నింటినీ పరిగణలోకి తీసుకొని అప్పుడు ఆయన ఇచ్చిన తీర్పు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం కోసం ఏ మధ్యలో ఏవి అడ్డంకులు లేవు, తాను శ్రీవారిని దర్శించుకోవచ్చు, ఈ డిక్లరేషన్ అనే అంశం ఇప్పుడు అంటే మధ్యలోకి తీసుకురావాల్సిన అవసరం లేదు అని తీర్పిచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఇంతకుముందు పిటిషన్ వేయించారు, అప్పుడు జడ్జి గారు తీర్పిచ్చారు. మరి ఇప్పుడు అదే తీర్పు ఇప్పుడు వర్తిస్తుందా వర్తించదా? జగన్ గారి అంటే ఆ క్యాంపు నుంచి వినిపిస్తున్న మాట ఏంటి? ఇంతకు ఒక్కసారి డిక్లరేషన్ ఇస్తే ప్రతిసారి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఇచ్చారు ఫర్ ఎగ్జాంపుల్, మళ్ళీ నాలుగు రోజులకు శ్రీవారి దర్శనానికి జగన్ గారు వెళ్ళారు అనుకుందాం, అప్పుడు మళ్ళీ ఇస్తారా? ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు జగన్ గారు ఒకసారి ఇచ్చారు, మళ్ళీ ఇవ్వక్కర్లేదు అన్నది ఎల్వి సుబ్రహ్మణ్యం గారు తాను చెప్పినటువంటి మాట ఇప్పుడు సర్క్యులేట్ అవుతూ ఉంది. బట్ హైకోర్టు తీర్పు దీన్ని ఏమీ అడ్డంకులు కలిగించే విధంగా లేదు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఇంతకుముందు చెప్పినటువంటి మాటలు అడ్డంకులు కలిగించే విధంగా లేదు. ఇంతకుముందు చాలాసార్లు జగన్ గారు తిరుమలను వెళ్ళి దర్శించుకోవడం స్వామివారిని, అవన్నీ కూడా ఏవి అడ్డంకులు సృష్టించే విధంగా లేవు. కానీ ఇప్పుడు వివాదాన్ని రా రగిల్చాలి అనుకున్న వాళ్ళు అడ్డంకులు సృష్టించే ప్రయత్నంలో భాగంగా దీన్ని తీసుకొని వస్తున్నారా తెలియదు. మరి ఈరోజు ఈరోజు రేపు ఏం జరుగుతుందో చూడాలి.
బట్ ఒకటైతే ఫ్యాక్ట్, నిబంధన ఎవరికైనా నిబంధనే. దాన్ని వివాదాస్పదం చేయాలనుకున్న వాళ్ళకు మద్దతు ఇవ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లో. అటు జగన్ క్యాంపు కావచ్చు, ఇటువైపు రాజకీయం కోసం తిరుమల శ్రీవారిని వాడుకునే క్యాంపు కావచ్చు. నిబంధనలు ఏం చెబుతున్నాయి, దేవాదాయ శాఖ రూల్స్ ఏం చెబుతూ ఉన్నాయి, హైకోర్టు ఏం చెప్పింది, ఇంతకుముందు ఎలాంటి ప్రొసీజర్ ఉంది, అది మాత్రం యాజ్ it ఈస్గా ఫాలో అయితే చాలు.